గురువుగారు, మీన రాశి వారికి ఈ జూన్ నెలలో ఏ విధంగా ఉండబోతుంది? వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు గురువుగారు?
ఇప్పుడు మనం 2025వ సంవత్సరం జూన్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశులు చివరి రాశి మీనరాశి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం, గ్రహబలం, యోగ బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్, మీనరాశి వారి జాతకం, ప్రయత్న, యోగం, బలం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది ఎలా ఉంది చూడు. మీనరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం దేవదేవుళ్ళకి దేవుడండి వినాయకుడు వచ్చిండు వారి జాతక బలంలా. ముఖ్యంగా మహాలింగేశ్వరుడు వచ్చిండు వారి పేరు మీద. అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండు వారి జాతక బలంలా. ముఖ్యంగా ఈ మీనరాశి వారి జాతకంలో చాలా క్రిటికల్గా ఉన్నదండి వారి పేరు మీద ఎల్నాటి శని ప్రభావం, కంటక శని అంటారు దానికి. కంటక శని అంటే ఎక్కడ పోయినా శని చూపు వారి మీద ఉంటుందండి, అంటే శని గ్రహం చూపు.
ఓకే.
వారు మాత్రం బంగారం పట్టుకున్న మట్టి అయ్యే అవకాశాలు చాలా ఉంటాయండి. కానీ పుట్టుక అదృష్టం ఉంటే మాత్రం తిరుగు ఉండదు వారికి, ఎంత నష్టపోయినా ఏదో రకంగా సర్దుకుంటారు.
ఓకే.
కానీ పుట్టుక అదృష్టం లేని వారికి ఇబ్బందులు వస్తాయి. మధ్యంతరం శ్రీ కలిగిన వాళ్ళు కూడా ఉంటారు. కొన్ని కోట్లు వస్తాయి, ఆ కోట్లు కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది, అటువంటి సూచన ఉంటుంది. ఈ రాశి వారి కంటక శని ఉన్నందువలన వివాహమైన వారికి భార్యకు ఉంటే భర్తకి ఇబ్బంది ఉంటుంది, అంటే ఆరోగ్యంలో ఆపరేషన్ కావటం, నష్టం రావటం, ఆరోగ్యంలో బాగాలేకటం.
ఓకే.
భర్తకు ఉంటే భార్యకు వస్తుంది, భార్యకు ఉంటే భర్తకు వస్తుందండి. అలాగే మాత్రం ఆకస్మికంగా ఉద్యోగం పోవటం, అలాగే వ్యాపారంలో నష్టం రావటం, రాజకీయంలో నష్టం రావటం, కళారంగంలో నష్టం రావటం, వాహన ప్రమాదాలు జరగటం. ఇన్ని రాశులకు మంచి చెప్పి ఏ రాశి చెడు చెప్పాలని నా ఉద్దేశం కాదండి, మామూలుగా ఉదాహరణ చెప్తున్నా.
ఓకే.
అలాగే నమ్మిన వారు మోసం చేయటం, పోలీస్ స్టేషన్ కోర్టు కేసులు రావటం, మరి ఎంత మంచి వారు ఉన్నా సరే వాళ్ళ మీద నిందలు రావటం, ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఈ రాశి వారి జాతకంలో ఎల్నాటి శని ప్రభావం ఇబ్బందికరం. కంటక శని ఉందండి, అంటే డైరెక్ట్ సీసీ కెమెరాలు మనం చూస్తున్నట్టు శనీశ్వరుడు వారు చూస్తూనే ఉంటాడు, ఇప్పుడు ఇబ్బంది పెడదామా అని.
ఓకే.
ఆయన పెట్టాలని పెట్టాడు, ఆయన వచ్చింది, ఆయన డ్యూటీ అది, శనిగ్రహం డ్యూటీ అన్నట్టు. కాబట్టి ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండటం మంచిదండి వీరి పేరు మీద. ముఖ్యంగా ఏ కార్యం చేసినా ఒకటికి 4 సార్లు చేయాలి. ఇందులో ప్లస్ ఏంటంటే మీన రాశి వారు మాత్రం ధనుస్సు రాశి వారి లెక్కనే ఉంటుందండి మనస్తత్వం వాళ్ళది.
ఓకే.
అంటే తొందర పడరు, చాలా సైలెంట్ మనుషులు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని బాధలు, ఎన్ని చికాకులు వచ్చినా కూడా సైలెంట్ మనుషులు వారు. దైవగుణం ఉంటుంది వారికి. ఒకరు మంచి చేస్తారు కానీ చెడు చేయరు.
ఓకే.
వారికి ఎంత కోపం వచ్చినా కూడా మాత్రం మనసులో దాచిపెట్టుకుంటారు. కానీ ఆ సైలెంట్గా ఉండి ఉండి లాస్ట్ కోపం వచ్చిందంటే వాళ్ళంత వైలెంట్ ఎవరు ఉండరు.
అసలు జాతకం అది అందరికీ నష్టం చేయరు వాళ్ళు. ఎవరు ఇబ్బందులు పెట్టినరో లెక్కలతో సహా రాసి పెట్టుకుని పెడతారు వారికి.
ఓకే.
అసంటి రాశి వారు స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. రేవతి నక్షత్రంలో పుట్టిన వారికి అనుకూలం ఉంటుందండి. ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టిన వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఉత్తరాభద్ర నక్షత్రం వారు మాత్రం తైలాభిషేకం చేయించుకోవడం చాలా వరకు మంచిది నవగ్రహాలకి. అలాగే మాత్రం మొండి చికాకు ఉంటే మాత్రం కొందరు ఏం చేస్తారంటే అండి, ఒక మనకు నల్ల ఆవు కానీ లేదా దున్నపోతుని కానీ ఇట్లా దానం కూడా చేస్తుంటారు కొన్ని ప్రాంతాల్లో.
ఓకే.
అది చేయడం కూడా మంచిది. వీరికి వీలైతే చేయొచ్చు దానం. గోదానం అంటే నల్లటి చారలు ఉన్న ఆవు కానీ, నల్ల ఆవు ఎక్కడ ఉండదు, నల్లటి చారలు ఎర్రటి చారలు కలిపి తెలుపు చారలతో కలిపి ఉంటుంది.
అవునవును.
ఆవును దానం చేయడం కానీ దున్నపోతుని దానం చేయడం కానీ ఆ శక్తి లేని వారు కూడా మాత్రం మామూలుగా మాత్రం మీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం మీరు శని శింగణాపూర్ కానీ లేదా మాత్రం మందపల్లి గ్రామాన్ని అక్కడ పోయి మాత్రం పూజ చేయించుకోవడం చాలా వరకు మంచిది. అలాగే కాలభైరవుని పూజ చేయడం, ఆంజనేయ స్వామిని పూజ చేయడం. అలాగే వీరు మాత్రం ముఖ్యంగా మాత్రం ఇనుపు వస్తువు మాత్రం ఇంట్లో ఉంచుకోవద్దు, అంటే ఖరాబ్ నష్టం ఖరాబ్ అయినాయి.
ఓకే.
మంచిగా ఉంచుకోవచ్చు. ఇనుప వస్తువు లేని ఇల్లు అంటూ లేదు, ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. ఎలక్ట్రానిక్ సంబంధించిన అన్ని ఇనుముకు సంబంధించినవి, కానీ మాత్రం అవి ఖరాబ్ అయిన ఎవరినైనా ఇవ్వటం మంచిది. లేదా ఇంట్లో ఉన్న వస్త్రాలు పాతవి ఉంటే ఇవ్వటం మంచిది. అలాగే వీరు జాతకంలో చూడాలంటే మాత్రం ధాన్యం దానం చేయటం మంచిది. ధాన్యం అంటే ఎక్కువ శాతం బియ్యమే తింటారు మన ప్రాంతాల్లో.
ఓకే.
అంటే పప్పు ధాన్యాలు ఇవ్వచ్చు, బియ్యం ఇవ్వచ్చు, రాగులు, జొన్నలు ఇలాంటి దానం చేయడం కూడా చాలా మంచిది. అలాగే మాత్రం పచ్చని వస్త్రంతో బూడిద గుమ్మడికాయ ఇంటి ముందర కట్టడం మంచిది. అలాగే అమావాస్య రోజు మాత్రం మన బలి గుమ్మడికాయ పలగొట్టి అటొకటి ఇటొకటి పెట్టి పసుపు కుంకుమ పెట్టి అగరబత్తులు పెట్టడం మంచిది అమావాస్య టైంలో.
ఓకే. ఓకే.
ఇది సూచనలు చాలా మంచిది వారి జాతక బలానికి. వివాహ విషయంలో శుభకార్య విషయంలో మాత్రం ఖచ్చితంగా కలిసి వస్తుంది, కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సంతాన విషయంలో ఇబ్బంది తప్పదండి. సంతానం కూడా అనారోగ్య సూచనలు ఉంటాయి, లేదా సంతానం వారికి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది.
ఓకే.
అలాగే వీరి రాజకీయ రంగంలో అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మాత్రం శనిగ్రహం నష్టం చేసిన గురుగ్రహం, శుక్రగ్రహం, అలాగే కుజగ్రహం, ఈ మూడు గ్రహాలు అద్భుతంగా ఉన్నాయి వీరికి. కాబట్టి రాజకీయ రంగంలో అద్భుత యోగ బలం ఉంటుంది. పోలీస్ స్టేషన్ కిరికిరులు, అలాగే మాత్రం కోర్టు కేసులు ఉన్నవారు వీరికి మాత్రం జాగ్రత్త పాటించడం చాలా వరకు మంచిదండి. అనుకున్నది సాధించే అవకాశం ఉంది. కళాకారులకు మాత్రం అదృష్ట యోగం ఉంటుంది, కానీ పేరు ప్రఖ్యాతులు రావండి.
ఓకే.
పనులు ఉంటాయి కానీ పేరు ప్రఖ్యాతులు రావు. వాళ్ళు చేసేది 100% పని ఉంటే 20% పేరు వస్తుంది. ఇంకా క్రీడారంగంలో కూడా మాత్రం చాలా ఇబ్బంది పడతారు వాళ్ళు. చాలా చాలా ప్రతిభ ఉంటుంది, కానీ మాత్రం కలిసి రాదు. కలిసి వచ్చే అవకాశం మాత్రం నవంబర్ నెలలో కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరం మాత్రం మీనరాశి వారు, మేషరాశి వారు, కుంభరాశి వారు, అలాగే మాత్రం సింహరాశి వారు, ఈ నాలుగు రాశి వారు చాలా జాగ్రత్త పాటించడం మంచిదండి. రాశివారు మాత్రం గ్రహ పూజలు చేయటం కానీ లేదా దేవుళ్ళ మీద నమ్మకం లేకుండా మాత్రం సమాజపరమైన ఇందాక చెప్పినట్టు మాత్రం
ఓకే.
అనాథ బాలలకు కావచ్చు, లేదా వికలాంగులకు కావచ్చు, దివ్యాంగులకు కావచ్చు, వారికి ఏదన్నా ఒక రకంగా మాత్రం సహకారం చేయడం మంచిది. వారికి మంచి జరిగే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి, సర్వరాశుల వారికి, సర్వ నక్షత్రాల వారికి శుభం జరిగే అవకాశం ఉందండి.
ఓకే.
శుభం భూయాత్.